చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మధ్యాహ్నం ఒక మాట మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, ఐదు నిమిషాలు ఫోటోలు దిగేసి వెళ్ళిపోయాడు, అసలు ఏం చేశాడు, అన్నం ప్యాకెట్లన్నా పంచాడా ఐదు అని చెప్పి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శిస్తుంటే ఒక లారీలో ఫుడ్ అనేది కొంతమంది డిస్ట్రిబ్యూషన్ అనేది జరిగింది. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు కోటి రూపాయలు డబ్బులు ఇవ్వడం జరిగింది. రేపు పొద్దున్నే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున లక్ష ప్యాకెట్లు పాల ప్యాకెట్లు అనేవి పంపిణీ జరగబోతుంది విజయవాడలో. తర్వాత రెండు లక్షల వాటర్ బాటిల్ అనేది రేపు పొద్దున్నే విజయవాడలో పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు డిస్ట్రిబ్యూట్ చేయబోతా ఉన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి, ఈ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏంటో తెలుసు. మనం స్పెష స్పెషల్గా ఆయన సాయం చేయలేదు, ఆయన ఇది చేయలేదు, ప్రభుత్వంలో ఉన్నా లేకపోయినా నిన్న పులివెందుల్లో ఒక పిల్లోడికి రెండు కిడ్నీ రెండు కిడ్నీలు పాడైనాయి అని చెప్పి వాళ్ళ అమ్మ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చింది. అయ్యా ఇది పరిస్థితి ఇది అంటే జగన్మోహన్ రెడ్డి గారు విని ఆ రెండు కిడ్నీలు పాడైనా కానీ నేను ఆపరేషన్ అంటే నేను ఆ పిల్లోడికి నేను డయాలసిస్ కానీ ఏదైనా నేను చేపిస్తాను ఐదని చెప్పి ఆ పిల్లోడికి వాళ్ళ తల్లికి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది, ప్రభుత్వంతో సంబంధం లేకుండా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు పదహారు కోట్లు పెట్టి ఒక పాపకు ఇంజక్షన్ చేపిస్తే చంద్రబాబు నాయుడు గారు వచ్చి అదే పదహారు కోట్లు ఒక వేరే పాపకు ఇంజక్షన్ అంటే విరాళాలు అడిగారు. ఆ పల్లా రాజేశ్వరరావు గారిని కూర్చోబెట్టారు అనుకుంటా, పల్లా రాజేశ్వర గారిని ఆయన టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు గాజువాక, ఆయన కూర్చోబెట్టి పార్టీ ఆఫీసులో విరాళాలు అడిగారు. ఇది ఒకరి వ్యక్తిత్వం, ఆయన దానం చేశాడు, ఈయన దానం చేశాడు అంటే ఇప్పుడు ఏ మాటకు ఆ మాట చెప్పాలంటే కరోనా టైంలో కుప్పాన్ని కనీసం మద్య ప్యాకెట్లను పంపిణీ చేశాడు చంద్రబాబు నాయుడు గారు, అంతే కదా. వాళ్ళ వ్యక్తిత్వం వాళ్ళెట్టా వీళ్ళెట్టా అది ఇది అని మాట్లాడుకుంటే కరోనా టైంలో చంద్రబాబు నాయుడు గారు కనీసం కుప్పంలో మద్య ప్యాకెట్లైనా పంపిణీ చేయాలి. ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ చేయలేదు ఇలా చేయలేదంటే రాష్ట్ర ప్రజలు మొత్తానికి తెలుసు. పాదయాత్రలో తిరువూరు దగ్గరే ఒక పేదవాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఆపరేషన్ చేయించారు. ఆరు లక్షలు అవుతుందంటే మొత్తం మనమే పెట్టుకుందాం అన్నారు. అప్పుడు ఇంకా అధికారంలో లేదు. ఇట్లాంటివి ఎన్నో చేశాడు. వాళ్ళ వెంకటప్పయ్య అని పులివెందుల్లో ఆ స్కూల్, అది మంచి విద్యాసంస్థ, నాలుగు వేల మంది పిల్లలు ఉంటారు అటు అది. ఇట్లాంటి చాలా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి సేవా కార్యక్రమాలు. అవి ఏంటంటే వీళ్ళు ఏందో బయటికి చెప్పుకోరు, అందరిలాగా మేమే చేసాం మేమే చేసాం మేమే చేసాం అందరూ అట్లా ఉండరు కదా. సేవా కార్యక్రమాలు అనేవి కొంతమంది చేస్తే చెప్పుకోరు, కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు. ఆ చెప్పుకున్న తాలూకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక వీడియో ఆ మధ్య వైరల్ అయింది. ఎవరో తెలియని వ్యక్తి ఫారెన్ వెళ్తుంటే ఆస్ట్రేలియాలో చదువుకోవడానికి ఐదంటే ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఏం చదువుతున్నావు ఐదని ఎవరో ఫ్లై ఎయిర్పోర్ట్లో కనపడతాయి. నా పొలం అమ్మి నేను ఆస్ట్రేలియాలో చదువుకుంటున్నానంటే సార్ ఫీజు నేను కడతాను చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పంపించారంట ఫీజు. ఆ పిల్లోడిది ఆ వీడియో కూడా ఈ మధ్య ఒకటి వైరల్ అవుతా ఉంది. ఇట్లా చాలా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినవి.